జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు ప్రథమ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు వీడ్కోలు సమావేశం ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ వేణు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి నారాయణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా డీఈఓ నారాయణ, జిల్లా ప్రిన్సిపల్ అసోసియేషన్ అధ్యక్షుడు వై రమేష్ బాబు, కళాశాల మాజీ ప్రిన్సిపల్ జిల్లా రిటైర్డ్ డిఐఓ వెంకటేశ్వర్లు, స్థానిక ఎస్ఐ సందీప్, కళాశాల ప్రిన్సిపల్ కె వేణు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కానీ టీచర్స్ చాలా హెల్ప్ చేశారు. దానివల్లనే మనం అచీవ్ చేసాం. సో మీరు కూడా టీచర్స్ నుంచి చాలా నేర్చుకోండి. సో మీ మార్క్స్ని అచీవ్ చేసుకోండి. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రిక మిత్రులకి కూడా నమస్కారం తెలియజేస్తూ, మళ్ళీ మీ అందరినీ కలుసుకోవడం నిజంగా ఈ ప్లాట్ఫామ్ అనేది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నిజంగా ఈ కళాశాల అనేది ఒక చాలా ఒక మేధావుల గని అని చెప్పవచ్చు. మీరు ఇదివరకు చూశారు కదా, భాస్కర్ కానీ, తిరుపతి కానీ, ఇంకా మిగతా అంతా ఈ బృందం అంతా కూడా వాళ్ళు మాట్లాడుతుంటే అవర్స్ టుగెదర్ మాట్లాడుతూ ఆ మాట్లాడే అంశాలు కూడా ఒక స్పష్టత ఉంటుంది.
వరుసగా డైలీ చదవండి, ప్రతిరోజు చదువుతూ దానికి మీరు ఫ్రెష్ అప్ చేసినట్లయితే ఏమవుతుందంటే మీకు మైండ్లో ఫిక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మొదటిసారి చదివిన ఏ క్వశ్చన్ కూడా మీకు మైండ్కి ఎక్కదు. తెల్లారి మరొకసారి చదవండి, మళ్ళీ ఇంకో రోజు చదవండి, మళ్ళీ ఇంకో రోజు చదివిన విధంగా వరుసగా దాన్ని చదివినట్లయితే ఫిక్స్ అవుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నం చేసే క్రమంలో మీకు చుట్టుపక్కల యొక్క పరిసరాలు కాబట్టి అనేది ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. మీరందరూ సినిమా థియేటర్ సినిమా చూస్తుంటే పక్క వారు మాట్లాడితే మీకు అర్థమవుతుంది ఆ స్టోరీ. ఒక పక్షి, రెండు పక్షులు అందులో అటు ఇటు తిరుగుతున్నాయి అంటే మనం డిస్టర్బ్ చేస్తున్నాయి, అంటే ఇవి లేకుండా బాగుండు అనిపించింది. అంటే మీకు కూడా చదివే సమయం లోపల చుట్టుపక్కల ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నట్లయితే మీరు చదివినటువంటిది మీకు ఖచ్చితంగా మీకు మైండ్ ఫిక్స్ అవుతుంది. ఏకాగ్రత అనేటువంటి ఉన్నట్లయితేనే ఫిక్స్ అవుతున్నటువంటిది మరి మీరు గుర్తించాలి.
జనరల్గా ఫేర్వెల్ డే అనేది ఒక మరపురాని రోజు ఎవరి లైఫ్లో అయినా. ఎందుకంటే గత 1-2 ఇయర్స్ నుంచి మనం కలిసి చదువుకుంటూ ఉంటాం, కొత్త కొత్త మంది పరిచయం అవుతారు. వాళ్ళందరినీ విడిపోయి మనం వెళ్ళడం అనేది చాలా బాధాకరమైన రోజు. కాకపోతే ఇంటర్మీడియట్ అనేది చాలా ఇంపార్టెంట్, దేనికైనా బేసిక్. ఎందుకంటే ఇప్పటిదాకా మీరు ఏం చేసినా అది మైనర్స్, బిలో 18 ఇయర్స్. సో కొంచెం ఏమైనా ఎగ్జామ్షన్స్ ఉంటాయి.
అధ్యాపక మిత్రులందరూ వేదిక దగ్గరకు రాగలరు. మైత్రి ఫోటో.